వారు వాటి వారి మధ్యనే తప్ప ఎలాంటి రీసెంట్ గా ఉన్న మహిళ జిల్లాలో జిల్లా మైనా జిల్లాకు రాష్ట్ర అధ్యక్షులు వారు రావడం జరిగింది బీజేపీ ఆ యొక్క మీటింగ్లో శాంతకుమార్ గారిని కొన్ని కుల సంఘాలు బీసీ అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది ఈ బీజేపీ పార్టీలో ఎస్టీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అనేది ఉండదు ఇది అద్దర్ పార్టీ ఈ భారతదేశాన్ని కాపాడే పార్టీ కాబట్టి అద్దర్ సమాన వ్యక్తిలో ఇక్కడ కులాలు మతాలు అనేది లేకుండా ఉంటుంది కాబట్టి బీజేపీ పార్టీ మరి శాంతకుమార్ గారు ఆయన కోశాధికారి ఆయన పెద్దలు కాబట్టి ఆయన కూడా ప్రోటోకాల్ అనేది పాటించాలి మరి ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఉండడం వలన మా కార్యకర్తలు పనిచేసిన కార్యకర్తలు కొంచెం ఆవేదనతోన ఆవేశంతో ఆయన స్టేజ్ పైకి పిలిచినప్పుడు గో బ్యాక్ అనడం జరిగింది ఎందుకంటే వాళ్ళు పనిచేసరు మరి ఇక్కడ మహమ్మారి ఎపిగా డీకేఆర్ గారిని గెలిపించడానికి సాయశక్తులు కృషి చేసి ఓట్లు ఇప్పించి గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అడగడానికి హక్కు ఉంటుంది కార్యకర్తలకు ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే పార్టీ గెలవడానికి కార్యకర్తలే ముఖ్యం కాబట్టి కార్యకర్తలు ఏదైనా కొంచెం చేయొచ్చు మరి అలా క్వశ్చన్ చేయడంలో ఆయన నిలదీయడం జరిగింది కానీ వేరే ఉద్దేశంతోనే కాదు వాళ్ళు కొన్ని కుల సంఘాలు బీసీ బిడ్డని అవమానించాలంటే మరి అట్లా ఇలా ఉన్న బీసీలో ఉన్నాము మరి బీసీలకే కాకుండా ఎస్సీలో కానీ ఎస్సీలో కానీ మైనార్టీలకు కానీ అన్ని పార్టీ అన్ని సంఘాలకు అంటే అందరికీ కూడా సుభిత సహకరించే పార్టీ బీజేపీ పార్టీ అది గుర్తుపెట్టుకోవాలి ఇంకా మున్నూరు సంఘం అని మనం నిన్న రీసెంట్గా కొంతమంది సంఘం అని పెట్టి పెట్టిారు మున్నూరు సంఘము మరి బీసీ అంటే అందరికీ అడగాలే మున్నూరు సంఘం ఒక్కటే కాదు బీసీలు అంటే అందరూ వస్తారు వాళ్ళు మున్నూరు సంఘమే పెట్టిారు మరి మున్నూరు సంఘం పెట్టినప్పుడు ఈ సంఘాలు మున్నూరు సంఘము రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్ అయితే బండి సంజయ్ని దుబ్బాకలో హరీష్ రావు గారు అరే బండి సంజయ్ దుబ్బాక పాదపక్ష మాట్లాడదామని మాట్లాడు అరే ఆయన మాట్లాడు ఆ రోజు మరి మున్నూరు సంఘం ఖండించలేదు మరి ఆ రోజు నేను ఖండించిన బాలవర్ధన్ గౌడ్గా ఒక బీసీపీ నేను ఎట్లా అని చెప్పి ఖండించిన మరి మున్నూరు సంఘం అన్నప్పుడు మరి బండి సంజయ్ కూడా మున్ూరు సంఘం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మున్నూరు సంఘం సోదరులు కూడా ఎవరే కానీ సరే ఈ బీజేపీ పార్టీలో ఇక్కడ కుల సంఘాలకు తావు లేదు ఇక్కడ సంఘాలు అనేది లేదు ఆలా ఆనారీకునే కాబట్టి మా బీజేపీ పార్టీ మేము అందరి సమానంగా చూస్తాము అలాగే శాంతకుమార్ గారిని మేము అనే స్థాయిలో కాదో మాకు తెలియదు కానీ శాంతకుమార్ గారు కూడా ఎన మీద చేసుకొని మాట్లాడండి మీరు ఎంపీ ఎలక్షన్ డిక్లేర్ అయినాక గెలిచిన తర్వాత మరి కరీంనగర్ పోయి బండి సంజయ్ గారికి పుష్ప పుషో ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు మరి ఇక్కడ మరి డికే అర్లమ్మ గారు ఎంపీ గెలిస్తే మరి ఇక్కడ వచ్చి ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలుపలేదు మరి కరీంనగర్లో గెలిచిన ఎంపీకి ఏమో ఇక్కడ మహిమార్లు నీ జిల్లాలో అంటే నీ జిల్లా కాదనుకుంటున్నా ఏంటంటే నాగర్ కర్నూలు జిల్లాకు వస్తామనుకుంటున్నాము కిలకలపురం ఊరు మరి మహిళ జిల్లా కాదని అనుకుంటున్నావు కానీ మేము మైనాడు జిల్లా టికెట్ ఆశించినప్పుడు మహిళనకి గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ శుభాకాంక్షలు చెప్పాలి మన పార్టీ కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి మీరు పార్టీలో పనిచేయని కార్యకర్తలని వెనుక తిప్పుకుంటూ పనిచేసిన కార్యకర్తల మీదకి పంచాయ్ చేయడానికి ఆ కార్యకర్తల పోస్టర్ వేసి అవమాన పరుస్తున్నారు ఒక డీకే నమ్మ గారిని టార్గెట్ చేయడం అనేది తగదు ఒకసారి శాంతకుమార్ గారు చేసుకోవాలి బీజేపీ పార్టీలో అందరు సమానమే మీరు కూడా మీరు గుర్తించండి ప్రోటోకాల్ పాటించండి మంచి కీ బాత్ పోస్టర్ స్టేట్ అధ్యక్షుని ఫోటో లేదు అంటే మీ ప్రోటోకాల్ ఎంత ఉంది అనేది మీరే మీ గౌరవంగా చూసుకోండి మీరు నిజంగా చేసుకొని మాట్లాడండి మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను బీజేపీకి అందరి ఈ పార్టీలో అందరు సమానమే మేము శాంతకుమార్ గారు కూడా పోతాం కానీ మిగతా కుల సంఘ నాయకులు ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టద్దు ఎందుకంటే ఇది కుల సంఘాల పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ అందరి సమానంగా చేసే పార్టీ కాబట్టి విత్త కుల సంఘ నాయకులకు దయచేసి ఇలాంటి ఈ పార్టీలో కుల చిచ్చి చెప్పి వినయంగా కోరుకుంటా ఉన్నాము మరొకసారి కూడా బీజేపీ పార్టీలో అందరు సమానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను